Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలండి. ఈరోజు Tirumala అప్డేట్స్కి స్వాగతము. ఈరోజు మన వీడియో ద్వారా మీ అందరికీ కూడా వచ్చే నెల ఆగస్టు, సెప్టెంబరు అలాగే అక్టోబరు రాబోయే 3 నెలల యొక్క దర్శనము, రూములు, ప్రస్తుత పరిస్థితులు మీ అందరికీ కూడా నేను వివరిస్తాను. అలాగే ఈరోజు మరొక ముఖ్యమైన బ్రేకింగ్ న్యూస్ కూడా ఉంది, అది కూడా మీ అందరితో చెప్పడం జరుగుతుంది. ఇక ప్రస్తుత పరిస్థితులు మీ అందరితో వివరిస్తానండి. ఈరోజు జూలై 25వ తారీఖు కదండి. ప్రస్తుతం అయితే ఈ రోజుకి సంబంధించిన సర్వదర్శనం టోకెన్లన్నీ కూడా కౌంటర్లలో పూర్తి స్థాయిగా ఇవ్వటం పూర్తి అయిపోయింది. ప్రస్తుతం ఇంకా ఈరోజు ఎటువంటి ఫ్రీ దర్శనం టోకెన్లు మీకు ఇక్కడ ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. అలాగే నడక మార్గంలో వచ్చే భక్తులకి, అలిపిరి నడక మార్గంలో వచ్చే భక్తులకండి మీ ఎవ్వరికీ కూడా ప్రస్తుతము టీటీడీ యాజమాన్యం వారు నడక మార్గం టోకెన్లు అయితే మీకు ఇవ్వటం లేదు. కేవలము శ్రీవారి నడక మార్గంలో వచ్చే భక్తులకి మాత్రమే టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ అర్థమవుతుందా? అలిపిరి నడక మార్గంలో వచ్చే భక్తులకి టోకెన్లు ఇవ్వడం లేదు. కేవలము శ్రీవారి నడక మార్గంలో వచ్చే భక్తులకి మాత్రమే టోకెన్లు ఇస్తున్నారు. ఈరోజు ప్రస్తుత పరిస్థితిలో శ్రీవారి నడక మార్గం టోకెన్లు కూడా ఈ పాటికి అయిపోయినాయి. అలాగే ప్రతిరోజు తిరుపతిలో ఫ్రీ దర్శనం టోకెన్లు ఇస్తున్నారు కదండి. రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసంలోను, బస్ స్టాండ్లో దిగితే ఎదురుగా శ్రీనివాసం కాంప్లెక్స్లోను, అలాగే అలిపిరి నడక మార్గంలో ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్లో ఈ 3 చోట్ల కూడా తెల్లవారుజామున 2 గంటలకే మీకు టోకెన్లు ఇస్తారు. ఈ టోకెన్లు అయితే ఈ రోజుకి సంబంధించి పూర్తి కోట అయితే మీ అందరికీ అయిపోయిందండి. దయచేసి విషయం మీరు అందరూ తెలుసుకోవాలి. ఇక ఈరోజు మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈరోజు ఉదయము అంటే జూలై 25వ తారీఖున ఉదయం 10 గంటలకండి మీ అందరికీ కూడా ఆగస్టు నెలకి సంబంధించి మీకు ఇక్కడ నేను స్క్రీన్ పైన చూసారా, నాకు ఇప్పుడు వెయిటింగ్ టైం 2.30 సెకండ్స్ అని వచ్చింది. అయితే ఆగస్టు నెలకి సంబంధించి శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం విధానం ద్వారా దర్శనం టికెట్లు అయితే విడుదలైనాయండి. ఈ టోకెన్లు ఎవరైతే బుక్ చేసుకుంటారో భక్తులు వారందరూ కూడా తిరుపతిలో ఉన్నటువంటి ఈ సప్త గౌ ప్రదక్షిణశాల అనే ఈ గుడిలో ఈ హోమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 11 గంటల తర్వాత మీలో ఎవరైనా కూడా అదే రోజు Tirumala కొండపైకి వెళ్ళి 300 రూపాయల దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది మీకు ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ టోకెన్లు అనేవి ఆగస్టు నెలకి మాత్రమే విడుదలయ్యాయి. సెప్టెంబరు, అక్టోబర్ నెల కోట విడుదలవ్వలేదు. ఈ సెప్టెంబర్ కోట అనేది వచ్చే నెల ఆగస్టు 25వ తారీఖున విడుదలవుతుంది. అక్టోబర్ నెల కోట అనేది మీ అందరికీ కూడా సెప్టెంబర్ 25వ తారీఖున విడుదలవుతుంది. సో ఈ విధానం ద్వారా ఇప్పటికీ కూడా దర్శన టికెట్ పొందలేని వారు ఈ విధానం ద్వారా మీకు 2 నెలల టికెట్లు అంటే రాబోయే సెప్టెంబరు, అక్టోబర్ టికెట్లు బుక్ చేసుకునే అవకాశం ఉందండి. ఈరోజు ఆగస్టు బుక్ చేసుకుంటారు, వచ్చే నెలనేమో మీరు సెప్టెంబర్ బుక్ చేసుకుంటారు, ఆ పైన వచ్చేసి అక్టోబర్ బుక్ చేసుకుంటారు. ఒక నెల ముందుగా ఈ హోమం టికెట్లు మీకు విడుదలవుతాయి. ఓకేనా అండి? అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటేనండి, ప్రస్తుతం అయితే మీరు చూసారా ఇక్కడ స్పెషల్ ఎంట్రీ దర్శన్ టికెట్ అనేవి 300 రూపాయల టోకెన్లు అనేవి పూర్తిగా అక్టోబర్ వరకు కూడా అయిపోయినాయి. చూసారా, అన్నీ రెడ్లోనే ఉన్నాయి. అలాగే మీకు రూములు కూడా చూపిస్తానండి. రూములు కూడా అక్టోబర్ వరకు పూర్తి స్థాయిలో బుకింగ్స్ అయిపోయినాయి. చూడండి, మీకు ఇక్కడ ఒకసారి నేను చూపిస్తున్నాను. చాలామందికి తెలియదండి, తెలియని వారి కోసమే నేను చెప్తున్నా. చూడండి, ఇది తిరుపతి లొకేషన్లో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ అయిపోయింది. అలాగే Tirumala కూడా అయిపోయింది. మీకోసం తలకోన చూపిస్తానండి. ఎందుకంటే తలకోనలో కొన్నిసార్లు అవకాశం అయితే ఉంటుందండి ఉండడానికి. ఒకవేళ తలకోన అనే దాంట్లో మీకు అవకాశం ఉంటే తప్పకుండా మీరు బుక్ చేసుకోవచ్చండి. ఓకేనా? సో నేను మీ అందరికీ చెప్పాలనుకుంటుంది ఏమిటి అంటే, దయచేసి ఎవరైనా కూడా Tirumala కొండపైన రూములు కావాలి అనుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో అక్టోబర్ వరకు కూడా అన్ని రకాల దర్శనం టికెట్లు 300 అయినా 500 అయినా వయోవృద్ధులు, వికలాంగుల దర్శన టికెట్లు, రూములు అన్నీ అయిపోయినాయి. ఎలక్ట్రానిక్ లక్కీ డిప్ సేవలు, ఆర్జిత సేవలు, కళ్యాణం టోకెన్లు అన్నీ కూడా అయిపోయినాయి. ఇక మీరు అన్నటువంటి ఆగస్టు నెలకి సంబంధించి కూడా అన్ని నెలలు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలలు కూడా అయిపోయినాయండి. ఇక ఈ ఆగస్టులో రూములు కావాలి అనుకున్నవారండి, మీరు తిరుపతి వచ్చి రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణునివాసంలోనన్నా ట్రై చేయండి. లేదు మాకు విష్ణునివాసంలో రూమ్ వద్దు అని అనుకున్న వాళ్ళండి, మీరు దయచేసి Tirumala కొండపైన సిఆర్ఓ ఆఫీస్ ఉందండి. ఈ ఆఫీస్లోనైనా మీరు ఉదయము 3 గంటలకే గనక Tirumalaలో సిఆర్ఓ ఆఫీస్లో క్యూ లైన్లో నించుంటే ఉదయం 3 గంటల నుంచి తెల్లవారుజామున 8 గంటల వరకు ఆఫ్లైన్ విధానం ద్వారా ఆధార్ కార్డుతో రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా మీకు రూమ్ వస్తుందండి. ఈ ఆగస్ట్ నెలలో కావాలి అనుకుంటే భక్తులు అదే చెయ్యండి. ఈ 3 నెలలు కూడా తిరుపతి వచ్చి దర్శన టోకెన్ లేని వారు దయచేసి మీరు ఎవరైనా కూడా తిరుపతి వచ్చి సర్వదర్శనం టోకెన్లు తీసుకోండి. లేదా నేను చెప్పినటువంటి ఈ ఆఫ్లైన్ విధానం ద్వారా మీరు సర్వదర్శనం టోకెన్లన్నా తీసుకోండి, నడక మార్గం టోకెన్లన్నా తీసుకోండి. ప్రస్తుతం అయితే ఇవేనండి పరిస్థితులు. రాబోయే 3 నెలల్లో మీకు టోకెన్లు అయితే లేవు. అది 300 అయినా 500 అయినా ఏదైనా కూడా లేదు. దయచేసి మీరు ఈ విషయం తెలుసుకోవాలి, భక్తులందరూ తెలుసుకోవాలి. అర్థమవుతుందా? మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. ఇక ఈరోజు మరొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటేనండి, నిన్న జూలై 24న 73,023 మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారండి. 26,942 మంది స్వామివారికి తలనీలాలు ఇచ్చారు. 3.98 మీకు స్వామివారి హుండీ కానుకలండి. ప్రస్తుతం ఇక ఈరోజు జూలై 25వ తారీఖున 300, 500 రూపాయల దర్శన టికెట్ కలిగి ఉన్నవారండి స్వామివారిని 2-3 గంటల లోపలే మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇక సర్వదర్శనము, దివ్య దర్శనం టోకెన్లు ఉన్నవారండి ఈరోజు మీరందరూ కూడా 4 నుంచి 5 గంటల లోపలే దర్శనం చేసుకోవచ్చండి. ఇక ఏ టికెట్ లేనివారు ఎప్పుడైనా కూడా టికెట్ లేకపోయినా ఏదైనా అది సర్వదర్శనం టోకెన్ అయినా నడక మార్గం టోకెన్ ఏమీ లేకపోయినా తిరుమల కొండపైన VQC వద్ద దగ్గరికి వెళ్ళి ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయిపోవచ్చండి. దీనికి అసలు ఎటువంటి టోకెన్ కూడా అవసరంలా. ఓకేనా? మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. అలాగే ఈ 3 నెలల్లో రూములు దొరకని వాళ్ళు తిరుమల కొండపైన లాకర్లు కూడా ఉంటాయండి. ఈ లాకర్లోనైనా మీరు లగేజ్ పెట్టుకోవచ్చు. లేదా మీకు ఆర్యవైశ్య సత్రాలు, బ్రాహ్మణ సత్రాలు, ఇంకేమైనా ఆశ్రమంలో తెలిసిన వాళ్ళు డోనార్ పాసులు ఉన్న వాళ్ళైతే అక్కడ ఉన్నటువంటి ఈ సత్రాల్లో కూడా డోనార్ పాసుల ద్వారా మీరు రూమ్ పొందవచ్చు. ఓకేనా? ఇదేనండి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే తప్పకుండా నన్ను అడగవచ్చు. సో ఈ వీడియో ఇంతటితో సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.